సరే, దర్శనానికి ఎంతమంది? ఇదిగోండి అదే మణికర్ణిక ఘాట్. మణికర్ణిక ఘాట్ ఎప్పుడు కూడా అక్కడ కాలుతూనే ఉంటాయండి శవాలు. అక్కడ ఎక్కడా కూడా ఎప్పుడు కూడా కాలుతూనే ఉంటాయి అన్నమాట.
उधर देखो उधर।
ఆ మణికర్ణిక ఘాట్ ఆ పక్కన మనకి కాస్త వంగినటువంటి దేవాలయం ఉంటుంది, అది కూడా శివాలయమే. అక్కడే విష్ణుకుండం, దాన్ని విష్ణుకుండం, గణేష్ ఘాటు, గంగా ఘాటు, ఇంకా ముందుకెళ్తే పంచగంగా ఘాటు, అక్కడ కాస్త మనకి కర్రలు కనపడుతుంది చూడండి, అది పంచగంగా ఘాటు, అవన్నీ అక్కడ ఉంటాయి. మణికర్ణిక మణికర్ణిక ఎప్పుడు కూడా ఖాళీ ఉండదండి. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మనకు మూడు వందల అరవై ఐదు రోజులు శవాలు కాలుతానే ఉంటాయి. కాశీనాం మరణం పునర్జన్మ న విద్యతే. ఒకసారి కాశీలో చనిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ పుట్టరు అని అని చెప్పేసి కాశీ ప్రసిద్ధి, ప్రతీతి.
वीडियो देखे थे यार इसका।
ప్రపంచంలో చాలా సిటీస్ ఉంటాయి, కానీ చనిపోవడానికి వచ్చేటువంటి సిటీ ఏదైతే ఉందో అది కాశీ నగరం, మహానగరం.
ये जो मंदिर आधा धसा हुआ है ना नीचे, वीडियो भी देखे थे यार।
ప్రపంచంలో మొట్టమొదటి నగరం కాశీయే. ప్రపంచం అంతమైపోయినప్పటికీ కూడా కాశీయే ఉంటుంది. ఎందుకని ఉంటుందన్న విషయం మీకు తర్వాత వీడియోలో నేను మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, చాలా పురాతనమైన దేవాలయం.
यो खूब दूर है, देखो ना यार, रुको ना देखो देखा रहे
చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కాశీ వచ్చి చాలామంది చనిపోవడాలని కోరుకుంటారు, కానీ కాశీలో చనిపోవడం అనేది చాలా దుర్లభం. ఒకసారి ఏం జరిగిందంటే, ఒక ఆవిడ కాశీ వచ్చారు దక్షిణ భారతదేశం నుంచి, కాశీలో చనిపోదామని చెప్పేసి. అయోధ్య దర్శనానికి అని వెళ్ళి అయోధ్యలో నుంచి తిరిగి వస్తుండగా దారిలో కాలం చేశారు. కాశీలో మటుకి కాలం చేయడం లేక కష్టమైంది. అలాగే చాలా కష్టం కాశీలో కాలం చేయటం అనేది, అందరూ ఊహించినంత సులువుగా ఉండదు. అది ఎవరికో కానీ ఒకరికి అదృష్టం ఉంటుంది అని అని చెప్పేసి అంటారు. కాశీలో చనిపోయిన తర్వాత అక్కడ పరమేశ్వరుడు వచ్చి తారక మంత్రం చెప్తాడు వాళ్ళ చెవిలో.
चलाता रे
పార్వతీదేవి వాళ్ళ యొక్క కుడి తొడ మీద పడుకోని పెట్టి శివుడు వాళ్ళ చెవిలో తారక మంత్రం చెప్తారని చెప్పేసి పురాణాల ప్రకారం ఇక్కడ మన ప్రసిద్ధి. దానివల్ల ఇంకా వాళ్ళు మళ్ళీ జన్మించరు, పరమేశ్వరుడు యొక్క సాన్నిధ్యమే, అదిగోండి ఆ పరమేశ్వరుడు యొక్క సాన్నిధ్యమే జరుగుతుందని చెప్పేసి మన వాళ్ళందరి నమ్మకం. మీకు మరి వచ్చే వీడియోస్లో మళ్ళీ మీకు ఇంకా తెలియజేస్తాం. అప్పటి వరకు హరహర మహాదేవ్.